శ్రీకృష్ణ బలరాములు సాందీపని మహర్షి వద్ద విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడికి కుచేలుడితో పరిచయం ఏర్పడి ఆ పరిచయం విడదీయలేని స్నేహంగా మారింది. అయితే సాందీపని మహర్షి వద్ద విద్యాభ్యాసం పూర్తయ్యాక కృష్ణుడు మధురా నగరానికి, కుచేలుడు తన గ్రామానికి చేరుకున్నారు. కాలక్రమంలో కృష్ణుడు జరాసంధుడి బారి నుండి యాదవ ప్రజలను కాపాడేందుకు ద్వారకా నగరాన్ని నిర్మించి రాజ్యపాలన చేస్తున్నాడు. అదే సమయంలో తన మిత్రుడైన కుచేలుడు కటిక పేదరికంతో, అధిక సంతానంతో అత్యంత కష్టాలు అనుభవిస్తున్నా ఏనాడు తన దారిద్ర్యాన్ని చూసి బాధపడకుండా నిత్యం కృష్ణుడి నామాన్ని స్మరిస్తూ తృప్తిగా జీవిస్తున్నాడు. అయితే ఓ రోజు కుచేలుని భార్య సుశీల, స్వామి, ఆకలి వేస్తే మీరు ఓర్చుకుంటారు, నేను ఓర్చుకుంటాను. కానీ మన పిల్లలు ఆకలి వేస్తున్న కళ్ళతో నా వంక చూస్తుంటే వాళ్ళ కడుపు నింపలేకపోతున్నానని నా గుండె తరుక్కుపోతుంది. తమరికి ఐశ్వర్యం మీద కోరిక లేదు, కానీ పిల్లల్ని పోషించాలి కదా. అందుకని నాదొక సలహా. తమరు మీ ప్రాణ స్నేహితుడైన శ్రీకృష్ణ పరమాత్ముడి వద్దకు వెళ్ళి, మిత్రమా, నా భార్య పిల్లలతో సంసారాన్ని నడపడమే కష్టంగా ఉంది అని మీరు ఒక్క మాట అంటే కొన్ని కోట్ల మందిని ఆదుకునే ఆ పరమాత్మ మనల్ని ఆదుకోడా? ఒక్కసారి మన కోసం కాకపోయినా మన పిల్లల గురించి ఆలోచించి వెళ్ళి అడిగి చూడండి స్వామి అని చెప్పడంతో కుచేలుడు, సుశీల, నీవు చెప్పినట్లు వెళ్ళి సహాయం కోరడంలో నాకేమీ మొహమాటం లేదు. పైగా నాకు నా స్నేహితుణ్ణి కలవాలని ఉంది. కానీ సాంప్రదాయం ప్రకారం మిత్రుడి దగ్గరకు వెళ్ళినప్పుడు ఏదైనా బహుమతి ఇవ్వాలి కదా, మరి నా స్నేహితుడికి ఇవ్వడానికి నా దగ్గర ఏముంది అని అనడంతో కుచేలుని భార్య, స్వామి, ఆ పరమాత్మ మనం ఏమిచ్చామని చూసే వ్యక్తి కాదు, ఎంత భక్తితో సమర్పించామని చూస్తారు. కాబట్టి మన వద్ద ఉన్నదే ఆ పరమాత్ముడికిద్దాం అని వారి ఇంట్లో ఉన్న ఆఖరి దోసెడు అటుకుల్ని కుచేలుడి ఉత్తరీయంలో మూటకట్టి ఈ అటుకుల్ని మీ మిత్రుడికి ఇవ్వండని చెప్పడంతో కుచేలుడు ఆ అటుకుల మూటతో కృష్ణుణ్ణి కలవడానికి ద్వారకకు బయలుదేరాడు. ద్వారకను చేరుకున్న కుచేలుడు అక్కడి సుందర భవనాలు, ఉద్యానవనములు మరియు ఆ బంగారు గోపురాలు చూసి ఎంతో ఆశ్చర్యపోయి అటుగా వెళ్తున్న చెలికత్తెలతో, అమ్మా, ఈ సుందర భవనాల్లో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎక్కడ ఉంటారు అని అడిగితే, మహాత్మా, ఈ భవనాలన్నీ శ్రీకృష్ణుడివే అని చెప్పడంతో కుచేలుడు, నాతో కలిసి చదువుకున్న నా ప్రాణ స్నేహితుడు ఇవాళ ఇంత గొప్ప స్థానంలో ఉన్నాడా అని ఎంతో సంతోషంతో తన కన్నుల వెంట వస్తున్న ఆనంద బాష్పాలు తుడుచుకుని ప్రస్తుతం ఆయన ఎక్కడుంటారని అడగడంతో అందుకు ఆ చెలికత్తెలు, అదిగో ఆ భవనం ముందు శూలాలు పట్టుకుని నిలబడి ఉన్న భటులు ఉన్నారు కదా అని కృష్ణుడు ఉన్న భవనాన్ని చూపించి వెళ్ళారు. తను తెచ్చిన అటుకుల మూటతో కృష్ణుడు ఉన్న భవనం వద్దకు వెళ్తున్న కుచేలుణ్ణి అక్కడ ఉన్న ద్వారపాలకులు ఆపి, ఎవరండి మీరు, ఏం కావాలి మీకు అని అడిగారు. అందుకు సమాధానంగా కుచేలుడు, నేను శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుణ్ణి, నేను ఆయనను కలవాలి అని అనడంతో ఆ ద్వారపాలకుడు కుచేలుణ్ణి పైనుంచి కిందకు చూసి, సరే, మీరు ఇక్కడే వేచి ఉండండి అని కుచేలుని ముఖద్వారం వద్ద ఉంచి ఆ ద్వారపాలకుడు అంతఃపురంలోకి వెళ్ళి శ్రీకృష్ణ రుక్మిణీదేవుల మందిరం ముందుకు వెళ్ళి నిలబడి, ప్రభు, తమరిని కలవడానికి ఎవరో బ్రాహ్మణుడు తమరి స్నేహితుడని వచ్చారు అని పిలవడంతో, ఏమిటి విషయం అంటూ ఆ మందిరం యొక్క తలుపు తీసి ఆ సైనికుడితో మాట్లాడుతున్న కృష్ణుడు దూరంగా ముఖద్వారము వద్ద నిల్చుని ఉన్న కుచేలుని చూసి, మిత్రమా కుచేలా, ఎంతసేపైంది నీ వచ్చి అని పరమ సంతోషంతో కుచేలుని వద్దకు పరిగెత్తుకెళ్ళి కుచేలుని కౌగిలించుకుని, ఎన్నాళ్ళైంది కుచేలా నిన్ను చూసి అని కుచేలుని చెయ్యి పట్టుకుని తన వసత మందిరంలోకి తీసుకువెళ్ళి కుచేలుని తన హంసతూలిక తల్పం మీద కూర్చోపెట్టి కుచేలుడి కాళ్ళు కడగడానికి రుక్మిణీదేవిని బంగారు చెంబులో నీళ్లు తెమ్మని, అక్కడ ఉన్న చిలికలతో బంగారు పళ్ళెం తీసుకురమ్మని చెప్పి ఆ పళ్ళెంలో కుచేలుడి కాళ్ళు పెట్టి రుక్మిణీదేవి నీళ్లు పోస్తుండగా కృష్ణుడు కుచేలుని కాళ్ళు కడిగాడు. అదంతా చూస్తున్న కృష్ణుని భార్యలు, వారి చెలికత్తెలు మరియు భటులు ఎంతో ఆశ్చర్యపోయి, ఇదివరకు ఎన్నోసార్లు నారదముని వచ్చినా, దుర్వాస మహర్షి వచ్చినా, దేవతలు వచ్చినా కృష్ణుడు ఏనాడు వాళ్లకు ఇంత సంతోషంతో వాళ్లను ఇంత గౌరవించి ఇంత హడావిడి చేయలేదు. అసలు ఎవరి బ్రాహ్మణుడు అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. మరోవైపు కృష్ణుడు పరమ సంతోషంతో కుచేలుని భోజనశాలకు తీసుకువెళ్ళి కుచేలుడి పల్లెంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించి కృష్ణుడు తన భోజనం చేస్తూ వారి బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ తిన్నారు. తిరిగి ఇద్దరూ ఆ హంసతూలిక తల్పం మీద కూర్చుని వాళ్ళ గురువైన సాందీపని మహర్షి గురించి మాట్లాడుకుంటూ, అన్నట్టు కుచేల, మన గురువుగారు చెప్పేవాళ్ళు కదా స్నేహితుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఏదైనా కానుక తీసుకువెళ్ళాలని, మరి నా కోసం ఏం తీసుకువచ్చావు అని కృష్ణుడు అడగడంతో తన దగ్గర ఉన్న ఆ అటుకుల మూటను కృష్ణుడికి ఇద్దామనుకున్నా తన కోసం ఇంత చేసిన కృష్ణుడికి కేవలం ఈ అటుకులు ఇస్తే అగౌరవంగా ఉంటుందని మొహమాటంతో ఆ అటుకుల మూటను కృష్ణుడికి ఇవ్వలేదు. కుచేలుని మొహమాటాన్ని అర్థం చేసుకున్న కృష్ణుడు, కుచేలా, నా కోసం ఇంత దూరం వచ్చిన వాడివి ఏదో ఒకటి తెచ్చే ఉంటావులే అని కుచేలుని వస్త్రాలు తడిమి తన ఉత్తరీయంలో మూటకట్టి ఉన్న ఆ అటుకుల మూటను తీసుకుని, నా కోసం కానుక తెచ్చి ఇవ్వకుండా దాచిపెట్టుకుంటావెందుకు అని ఆ అటుకుల మూట విప్పి, ఆహా, నా కోసం అటుకులు తెచ్చావా అని ఎంతో ఆనందంతో ఆ అటుకుల్ని ఒక పిడికెడు తన నోట్లో పోసుకుని తిన్నాడు. ఆ సంతోషంలో మరో పిడికెడు అటుకుల్ని తన నోట్లో పోసుకునే సమయంలో రుక్మిణీదేవి కృష్ణుని చెయ్యి పట్టుకుని కృష్ణుని అంతరాత్మతో, ప్రాణనాథా, ఇక చాలు, మీరు ఒక్క పిడికెడు అటుకులు తిన్నందుకే కుచేలుని దారిద్ర్యం పోయి తన 10 తరాలకు సరిపడే ఐశ్వర్యం, జ్ఞానము, మోక్షమును ప్రసాదించారు. ఇంకొక పిడికెడు గాని మీరు తింటే మీరు నేను కూడా దాసుల కింద కుచేలుని వద్దకు వెళ్ళిపోవాల్సిందే, ఇక చాలు అని కృష్ణుని చెయ్యి పట్టుకుని ఆ అటుకులు తినకుండా ఆపేసింది.
రుక్మిణీదేవి చెప్పిన మాటలకు కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి కుచేలునితో ఆ రోజు రాత్రంతా తన బాల్య జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ గడిపి మర్నాడు ఉదయం తిరిగి కుచేలుణ్ణి తన ఇంటికి సాగనంపాడు. తిరిగి తన ఇంటికి వెళ్తున్న కుచేలుడు కృష్ణుడు తనపై చూపిన ప్రేమను అభిమానాన్ని గుర్తు చేసుకుని పరవశించిపోతున్న సమయంలో తను ఏ కారణం వల్ల కృష్ణుడిని కలవడానికి వచ్చాడో జ్ఞాపకం వచ్చినా తన మిత్రునితో గడిపిన ఆనంద క్షణాలను గుర్తు చేసుకుంటూ తిరిగి తన గ్రామానికి బయలుదేరాడు. తన స్వగ్రామానికి చేరుకున్న కుచేలుడు తన గుడిసెకు వెళ్దామనుకుంటే ఆ ప్రదేశంలో ఓ మహాభవనము, ఆ చుట్టుపక్కల అద్భుతమైన ఉద్యానవనాలు, సుందరమైన సరోవరాలు, ఆ భవనము వద్ద స్వర్ణరత్న వజ్ర వైడూర్యములతో నిండి ఉన్న గుట్టలు, ఆ భవన ప్రాంగణంలో కొన్ని వందల మంది పరిచారికలు కొన్ని వేల మందికి అన్నదానం చేస్తూ ఉన్నారు. అదంతా చూసిన కుచేలుడు ఎంతో ఆశ్చర్యంతో, ఈశ్వరా, నా గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో ఈ భవనమేమిటి, ఆ ఉద్యానవనాలేమిటి, ఆ సరోవరాలేమిటి, ఈ స్వర్ణరత్న వజ్ర వైడూర్యాలేమిటి అని ఆశ్చర్యపోయాడు. అంతలోనే అక్కడున్న ఆ పరిచారికలు కుచేలుని వద్దకు వచ్చి బంగారు పళ్ళెంలో కుచేలుడి కాళ్ళు కడిగి మంగళ వాయిద్యాలతో తనను లోపలికి ఆహ్వానించారు. అదంతా అర్థం కాని కుచేలుడు, ఎవరండి మీరందరూ, నన్నెందుకు లోపలికి ఆహ్వానిస్తున్నారు అని అడిగాడు. అందుకు ఆ పరిచారికలు, ఊరుకోండి ప్రభు, మీ ఇంటిలోకే కదా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం అని అనడంతో, భగవంతుడా, నాకెక్కడ ఉంది ఇంతిల్లు అని అయోమయంలో పడ్డాడు. ఇంతలోని కుచేలుని వద్దకు పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలు ధరించి ఉన్న అతని భార్య పిల్లలు వచ్చి కుచేలుని పాదాలకు నమస్కరించి, స్వామి, మీరు కృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి ఏమడిగారో తెలియదు, కానీ ఉన్నట్టుండి మన పూరి గుడిసె ఇలా అయిపోయింది, మేమందరం ఇలా మారిపోయాం. ఈ భవనము, ఆ ఉద్యానవనాలు, ఆ సరోవరాలు, ఈ స్వర్ణరత్న వజ్ర వైడూర్యములన్నీ మీ ప్రాణ స్నేహితుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే ప్రసాదించాడు స్వామి అని వివరించడంతో తన కోసం తన మిత్రుడు చేసిన సహాయానికి పరవశించిపోయిన కుచేలుడు అంత ఐశ్వర్యం మధ్య ఉన్న ఏ గర్వాహంకారాలు లేకుండా కృష్ణుణ్ణి స్మరిస్తూ తన భార్య పిల్లలతో తన తదుపరి జీవితాన్ని సంతోషంగా గడిపాడు. జై శ్రీకృష్ణ.